Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులు, ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ DSC అభ్యర్థులకు మీరు ఈ తక్కువ టైంలో చాలా చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. పెద్ద పుస్తకాలు ఎలా చదవాలని ఇబ్బందులు పడిపోతున్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, అను పబ్లికేషన్లో రిలీజ్ అయినటువంటి ప్రతి బుక్ మీ దగ్గర ఉంటే ఆటోమేటిక్గా ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో వస్తుంది. ఏవేవో మార్కెట్లో కొనేటటువంటి రకరకాల పుస్తకాలు ఉంటాయి, వాటితో కంపేర్ చేసుకోండి. ఉచిత బెటర్, ఉచిత ఎక్సలెంట్. కాబట్టి నేను చెప్పే చెప్పేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, అను పబ్లికేషన్లో ఎస్జిటి తెలుగు మీడియం తొమ్మిది బుక్స్ రిలీజ్ అయినాయి. మీకు మార్కెట్లో ప్రతి బుక్ షాప్, ముఖ్యంగా రాజమండ్రి మణికంఠ బుక్ షాప్లోకి వెళ్ళి, రాజమండ్రి వాస్తవాలు అందరూ కూడా అక్కడ చెన్నై అని ఉంటాడు, మీరు వెళ్ళి అను పబ్లికేషన్ ముందు అక్కడ పెడతారు. పెట్టి ఆ బుక్స్ చూసి మిగిలినటువంటి వాటితో కంపేర్ చేసుకోండి. Please remember this point. నేను పొట్టి లేదా పొడుగు అని ఎట్లా చెప్తాం? పక్క అమ్మటాడు ఉంటే ఒకడు ఉంటే. కాబట్టి నేను మన బుక్స్ తీసుకోమంటలేదు. anupublication బుక్స్ ఇది ఇరవై సంవత్సరాల జర్నీ ప్రయాణం, ఎంతో మంది అభ్యర్థులను తీర్చిదిద్దినటువంటి పబ్లికేషన్. కాబట్టి ఒక డెడికేషన్ ఉంటుంది, ఒక ఖచ్చితత్వం ఉంటుంది నాలో. నేను ఒకటి చెప్పానంటే, ఒక బిట్టు ఇచ్చానంటే, ఒక ఒక లైను మీకు దాంట్లో ఇచ్చానంటే దాని నుంచి రావాలి అంతే. That's all. ఏది పడితే అది రాను. ఏ పిల్లోడికి ఎంత కావాలి, ఏది కావాలి, టెక్స్ట్ బుక్ కావాలి, ఆ టెక్స్ట్ బుక్ ప్రకారమే ప్రజెంటేషన్ ఉంటుంది. ఈ విధంగా ఓన్లీ అను పబ్లికేషన్లోనే Telugu medium, S G T, S G T English medium. ఈరోజు all T G T, P G T English medium, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ మీడియం అన్ని బుక్స్ రిలీజ్ అయినాయి. వెబ్సైట్లో ఉన్నాయి. అందరూ కూడా వెబ్సైట్లోకి వచ్చి మీరు మీరు డైరెక్ట్గా డైరెక్ట్గా మీరు తీసేసుకోవచ్చు. ఎస్, ఈరోజు ఈరోజు మీరు వెబ్సైట్లోకి వెళ్తే ఇమ్మీడియట్గా ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బుక్స్ అన్ని కూడా ఈ రోజు రేపు క్లియర్ చేస్తాం. అన్ని కూడా పంపించేసాము. ఎలాంటి వరి అవసరం లేదు. anupublication బుక్ మీరు పడుకునేటప్పుడు మీ తల కింద పెట్టుకోండి. anupublication మీరు పడు బుక్ మీరు పడుకున్నప్పుడు మీ పక్కన పడు పక్కన పెట్టేసుకోండి. అంటే భగవద్గీత ఎలాంటిదో anupublications బుక్స్ మీకు అలాంటిది. ఖురాన్ ఎలాంటిదో anupublications బుక్స్ మీకు అలాంటిది. బైబిల్ గ్రంథం ఎలాంటిదో anupublications బుక్స్ మీకు అలాంటివి. కాబట్టి మిత్రులారా, ఒక డెడికేషన్ ఉంటుంది నా మా team and my in myself. నాలో మా టీంలో ఒక డెడికేషన్ ఉంటుంది. కరెక్ట్గా ఖచ్చితంగా చదివినటువంటి వాడు దిగిపోతుంటారు. ఆ విధంగా సోషల్ సోషల్ తొమ్మిది బుక్స్, వర్క్ బుక్స్ కూడా రిలీజ్ చేసాం. మీకు కావాలంటే అన్ని బుక్ షాపులు ఉండే work books, social work books, అదేవిధంగా సోషల్ తొమ్మిది బుక్స్, తొమ్మిది బుక్స్ జీకేతో సహా తొమ్మిది బుక్స్. అదేవిధంగా social English medium, English medium release అయ్యాయి, వాటిని రేపు పంపిస్తున్నాం అందరికీ. టీజీటీ, పీజీటీ, స్కూల్ అసిస్టెంట్ ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వైరల్ చేయండి. అదేవిధంగా biology English medium, biology Telugu medium, social school assistant, అదేవిధంగా mathematics Telugu medium, mathematics English medium, ఈ విధంగా. అదేవిధంగా తెలుగు లిటరేచర్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులారా వినండి, మీకు లిటరేచర్లో బిట్ బ్యాంక్ రెండు వందల పేజీలతో ఒక రెండు వేల బిట్లు మూడు వేల బిట్లు పైగా లిటరేచర్లో బిట్ బ్యాంక్, అదేవిధంగా మెథడాలజీలో బిట్ బ్యాంక్, అప్లికేషన్ ఓరియంటేషన్ దమ్మున్నవాడు ఎవరన్నా రావచ్చు. ఆ బుక్ చదివితే మీకు ఇంగ్లీష్లో cent marks, cent bits, total hundred percent bits మీకు దిగుతాయి. కంటెంట్లో ఎనభైకి ఎనభై బిట్లు, మెథడాలజీలో నలభైకి నలభై బిట్లు ప్లాన్ దిగే విధంగా ప్లాన్ చేశాం. సో దీన్ని మీరు విజయవంతంగా ఉపయోగించుకోండి. ఎవరెవరో ప్రచారం చేసేటటువంటి ప్రచారాన్ని నమ్మమాకండి. రకరకాల ప్రచారం ఎవరు చేస్తారంటే ఎందుకు పరికరాన్ని సన్నాసి ప్రచారం చేస్తాడు, ఏది దుష్ప్రచారం చేస్తుంటాడు. కాబట్టి దుష్ప్రచారం ఎవరైతే చేస్తారో ఆ వాని బుక్స్ బ్యాన్ చేయండి, రాష్ట్రంలో లేకుండా చేయండి. ఎస్, anupublications ఇది పేదవాళ్ళ పబ్లికేషన్. anupublications మీ నుండి దూరం చేసేవాడు ఎవరైనా ఉంటే ఎవరైనా ఉంటే వాని బుక్ ఎతకండి, వాని బుక్ ఎక్కడ ఎక్కడున్నా ఎక్కడున్నా బ్యాన్ చేయండి మిత్రులారా. కాబట్టి మీరు anupublications నమ్ముకోండి. ఎంతో మంది టీచర్స్ని తయారు చేసినటువంటి పబ్లికేషన్ anupublications. ఈనాడు general knowledge and current affairs current affairs release చేశామంటే ప్రతి ఒక్కరి చేతిలో current affairs and general knowledge ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి చేతిలో మీరు ఎంత టైం తక్కువ టైమే ఇన్ని బుక్స్ చదవగలమని అని అనుకోవద్దు. మీ మీ అదృష్టం బాగుంటే మీరు చదివిన బిట్టే రావడానికి అవకాశం ఉంది. రకరకాల సెషన్స్ జరుగుతూ ఉంటాయి. ఆ సెషన్లో మీరు చదివినటువంటి బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ తక్కువ టైంలే అని రేపు మీ ఎగ్జామ్స్ ఎప్పుడో జూన్ లేదా జూలైలో, జూన్ ఎండింగ్లో రావచ్చు. అప్పటి వరకు మీరు అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి. అను పబ్లికేషన్ మీ మిమ్మల్ని ఒక విజయ తీరానికి తీసుకెళ్తారు. ఒక్కసారి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు వైరల్ చేయండి, షేర్ చేయండి. ఎస్, anupublications బుక్స్ పైన కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు ఏడవలేక. కాబట్టి anupublications బుక్స్ ని ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళ బుక్స్ ని బ్యాన్ చేయండి. వాళ్ళ బుక్స్ ని అసలు చదవమాకండి. సో ఆ విధంగా మీరు ముందుకెళ్ళండి. పొరపాటున అలాంటి డూప్లికేట్ పుస్తకాలు మార్కెట్లో ఏమన్నా ఉంటే చదివితే మీరు జీవితాంతం నిరుద్యోగ తయారవుతారు. తస్మాత్ జాగ్రత్త. Thank you.